Welcome to Crime 9 News. NTR జిల్లా నందిగామలో సమాజంలో సగ భాగమైన స్త్రీల భద్రత చాలా ముఖ్యం. దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు shakti app రాష్ట్ర వ్యాప్తంగా లాంచ్ చేయడం జరిగిందని, దీనిలో భాగంగా నేడు నందిగామలో shakti యాప్ను ప్రారంభించి మహిళా పోలీసుల శక్తి వాహనాలను పచ్చజెండా ఊపి ప్రారంభించారు ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య. కళాశాల విద్యార్థులతో పాటు వివిధ రంగాలలో పనిచేసే మహిళలు, గృహిణులు shakti app పై అవగాహన పెంచుకోవాలని, ప్రతి ఒక్కరూ తమ సెల్ ఫోన్లో shakti app డౌన్లోడ్ చేసుకోవాలని, ఈ యాప్లో అనేక ఫ్యూచర్స్ ఉంటాయని, ఈ యాప్ను ఉపయోగిస్తే మీ వెంట ఒక పోలీస్ సిబ్బంది ఉన్నట్లేనని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల మహిళలు shakti app పై అవగాహన పెంచుకుని తమ ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవాలని శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య పేర్కొన్నారు.
సమాజంలో సగభాగమైన స్త్రీల భద్రత కూడా చాలా ముఖ్యం. మరి దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు మరి ఈ shakti యాప్ని మొన్న మార్చి 8వ తారీఖున స్టేట్ వైడ్ లాంచ్ చేస్తే ఈరోజు నందిగామలో మేము లాంచ్ చేయడం జరిగింది. దీనికి సహకరించిన మరి ఏసీపీ గారికి, అదేవిధంగా డిపార్ట్మెంట్ అందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం ఏసీపీ గారి ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్యంగా ఎంఎస్కే టీంని, అదేవిధంగా స్కూల్, కాలేజ్ స్టూడెంట్స్ని పిలిచారు. వాళ్ళందరూ కూడా ఈ shakti app మీద అవగాహన కల్పించాలని చెప్పి మరి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈరోజు వాట్సాప్ ఎంత పాపులర్ అయిందో ప్రతి మొబైల్లో, అదేవిధంగా shakti app కూడా అన్ని మొబైల్స్లో కూడా, ముఖ్యంగా మహిళల మొబైల్లో ఇది పాపులర్ అవ్వాలనేది మరి ముఖ్యమంత్రి గారి ఆలోచన. అదేవిధంగా ఈ యాప్లో అనేక ఫీచర్స్ ఉన్నాయండి. ముఖ్యంగా ఎవరైనా కష్టకాలంలో ఉన్నా కూడా ఎమర్జెన్సీ నెంబర్స్ ఉన్నాయి. ఎస్ఓఎస్ యాప్ అనేది ఎనేబుల్ అవుతుంది. 3 సార్లు షేక్ చేసి, అంటే ఒక్కోసారి మాట్లాడలేకపోవచ్చు, ఫోన్ చేయలేకపోవచ్చు, 3 సార్లు మొబైల్ షేక్ అవగానే ఎస్ఓఎస్ ఎనేబుల్ అవుతుంది. అదేవిధంగా మరి బస్సు ఎక్కిన తర్వాత మా జర్నీని కూడా ట్రాక్ చేయాలనుకుంటే మహిళలు, అది కూడా ఆ ఫీచర్ కూడా ఉందండి. ఇలా అనేక ఫీచర్స్ ఉన్నాయి ఈ యాప్లో. తప్పకుండా మహిళలందరూ కూడా ఈ యాప్ను ఉపయోగించుకోవాలి. ఈ యాప్ ఉంటే మాత్రం మీ వెనక ఒక సెక్యూరిటీ గార్డ్ ఉన్నట్లే, అంటే ఒక పోలీస్ ఉన్నట్లే. కాబట్టి ఇది ముఖ్యంగా రూరల్లో మహిళలు ఎక్కువ అవగాహన కల్పించాలి. చదువుకున్న పిల్లలకి ఎలా తెలుస్తుంది కానీ గ్రామీణ మహిళలకి దీని మీద అవగాహన తక్కువ కాబట్టి ఇది బాధ్యతగా తీసుకుని చివరి వరకు వెళ్ళాలి. మరి ఈ బాధ్యత ఎంఎస్కే టీమ్స్ తీసుకోమని మేము పదే పదే చెప్తున్నాం. దీని మీద మేము క్యాంప్స్ కూడా పెడతామండి. నియోజకవర్గం మొత్తం కూడా పూర్తిగా అవగాహన కలిగే విధంగా డిపార్ట్మెంట్ కానీ మా తరఫున కానీ పూర్తి సహకారం ఉంటుందండి. Thank you.